Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు సీఎం రేవంత్ రెడ్డి గారు కీలక ప్రకటన చేశారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి వారందరికీ కూడా rythu bharosa పథకం ద్వారా ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో ఆయన హామీ ఇచ్చారో ఆ హామీ ప్రకారం రైతులకు ఎకరానికి 7,500 రూపాయల చొప్పున 10 ఎకరాల వరకు కూడా, అంటే 7,500 రూపాయల నుంచి 75,000 రూపాయల వరకు కూడా రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే జమ చేయబోతున్నారు. ఇక దీనికి సంబంధించి రైతులందరూ కూడా వెంటనే ఎలా చేసుకోవాలని కూడా సూచించడం జరిగింది. ఇక రైతులు ఏం చేయాలి, ఏం చేస్తే డబ్బులు తొందరగా జమ అవుతుంది ఏంటనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ చేయట్లేదు. దయచేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం మిస్ అవ్వకుండా మీరు ఉండాలంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చి ఆలనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టోలో rythu bharosa కింద ఎకరానికి 7,500 రూపాయల చొప్పున విడుదల చేస్తామని హామీ ఇచ్చారు. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం వారికి మనకు rythu bharosa కింద ఎకరానికి 7,500 రూపాయల నుంచి 10 ఎకరాల వరకు కూడా, అంటే దాదాపు 75,000 రూపాయల వరకు కూడా రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే జమ కాబోతున్నాయన్నమాట. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వారందరికీ కూడా డబ్బులు వేసే ముందు రైతులందరూ కూడా వెంటనే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలని, అంతేకాకుండా ప్రతి రైతు కూడా ఇంకా ఎవరైనా సరే దరఖాస్తు చేసుకోకుండా ఉంటే వెంటనే దరఖాస్తు చేసుకోవాలని, ఇక దరఖాస్తు చేసుకునే సమయంలో ఇచ్చిన బ్యాంక్ అకౌంట్కు తప్పకుండా ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలని కూడా సూచించడం జరిగింది. కాబట్టి ప్రతి రైతు కూడా వెంటనే యొక్క అప్డేట్ అయితే చేసుకుని రెడీగా ఉండండి. మనకు ఆగస్టు 16 నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి వానాకాలం సీజన్కి సంబంధించి rythu bharosa డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన కూడా నొక్కండి.